Hello friends, welcome to Avvaru sisters. ఈరోజు వీడియో వచ్చేసి kolkata tour అండి. ఒక రోజులో మేము కలకత్తాలో చూసిన ప్లేసెస్ ఇవి. మేము మధ్యాహ్నం హోటల్కి వెళ్ళాము. అక్కడ బాగున్నాయి అనేసి ఇవి వీడియో తీశాను, బుద్ధుడు అవి. ఫస్ట్ టెంపుల్ వచ్చేసి దక్షిణేశ్వర్ కాళీ టెంపుల్ అండి. ఇది టెంపుల్కి చుట్టూ ఉన్న విగ్రహాలు, ఆ ప్లేస్ అంతా చుట్టుపక్కల ఉండే ప్లేస్ అన్నమాట. టెంపుల్ చాలా పెద్దదండి. ఇదేనండి టెంపుల్. ఎంట్రీ ఇక్కడ నుంచే వెళ్ళాలి. లోపల చాలా ఉంది, చుట్టూ టెంపుల్స్ ఉన్నాయి. మేము మాత్రం అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చేసాము. కనిపిస్తుంది చూడండి క్యూ, అక్కడే అమ్మవారి టెంపుల్ ఉండేది లోపల. పక్క పక్కన ఇంకా టెంపుల్స్ ఉన్నాయి. మాది దర్శనం అయిపోయిందండి, ఇంకా బయలుదేరుతున్నాం అక్కడి నుంచి. ఇవి వచ్చేసి షాపులు అండి, స్వీట్స్ ప్రసాదాలు అవి అమ్ముతున్నారు ఇక్కడ. అక్కడంతా బొమ్మలు అవి అమ్ముతున్నారు. మేమైతే వెళ్ళలేదు. నెక్స్ట్ వచ్చేసి హౌరా బ్రిడ్జ్ అండి. ఇక్కడ చాలా ట్రాఫిక్ ఉంది. ఇదంతా కూడా హౌరా బ్రిడ్జే.
ఇప్పుడు మనం ఇంకో ప్లేస్కి వెళ్తున్నాం. ఇదంతా మార్కెట్ అంటండి. ఇక్కడ వచ్చి గుర్ర పందాలు జరిగే గ్రౌండ్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి విద్యాసాగర్ సేతు బ్రిడ్జ్ అండి. దీనికే సెకండ్ హుగ్లీ బ్రిడ్జ్ అని పేరట. ఇది హుగ్లీ రివర్ అంటండి. ఓవరాల్ కంట్రీలో 15వ టాలెస్ట్ బిల్డింగ్ కలకత్తాలో ఉందంటండి. నెక్స్ట్ మేము పోయింది వచ్చేసి సెయింట్ పాల్స్ కెథడ్రల్ చర్చ్ అండి. అక్కడ గ్రూప్ ఫోటో దిగాము. సెయింట్ పాల్స్ కెథడ్రల్ ఈ కట్టడం పేరు. చాలా బాగుంది కదండి. నెక్స్ట్ వచ్చి ఎంపీ బిర్లా ప్లానెటోరియం అండి. లోపలికి వెళ్ళలేదు కానీ చాలా వీడియో తీశాను. ఒక రోజులో ఎక్కువ తిరగలేం కదండి. మెమోరియల్ ఇక్కడ కూడా మేము లోపలికి వెళ్ళలేదు.
ఇక్కడ వచ్చేసి రోడ్డు మధ్యలో రైల్వే ట్రాక్ ఉంది, అందుకని వీడియో తీశానండి. నెక్స్ట్ వచ్చేసి కాళీఘాట్ మందిర్. ఇది అమ్మవారి టెంపుల్ అండి. జనాలు అయితే ఉండరు, కానీ ఉన్న 10-20 మంది పక్కన వాళ్ళకి దర్శనం కాకుండా దొబ్బుకుంటూ ఉంటారు. చాలా కష్టపడ్డాము దర్శనం. టెంపుల్ మాత్రం చాలా బాగుందండి. ఇది వచ్చేసి గుడి ఆవరణ. మా దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత జనాలు చాలామంది వచ్చారు. ఇది వచ్చేసి మ్యూజియం అంటండి. బయట నుంచే చూసాము. ఇది వచ్చేసి బేలూర్ మాత్ టెంపుల్ అండి. లోపల చాలా నడవాలి. శ్రీ రామకృష్ణ టెంపుల్. బర్డ్ భలే క్యూట్గా నడుస్తుంది కదా, టిక్కుం టిక్కుం. అంతా చుట్టూ గ్రీనరీ ఉందండి, చాలా బాగుంది ప్లేసు.
ఇలాగే కొంచెం ముందుకెళ్తే అక్కడ కలశము, కలశం మీద తామర పువ్వు, తామర పువ్వు పైన ఓం అని పెట్టి ఉంటుంది ఒక టెంపుల్. ఇంకొకటి స్వామి వివేకానంద టెంపుల్ ఉందండి. చాలా బాగున్నాయి అవి రెండు కూడా టెంపుల్స్. ఇంతేనండి kolkata tour. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Please subscribe చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ రోజు డెహ్రాడూన్ బయలుదేరామండి. Thank you for watching. Bye. See you in the next video.